ఈ రాష్ట్రాన్ని ఆర్థిక కష్టాల నుంచి గట్టెక్కిచ్చే నాయకుడు ఎన్డీఏ ముఖ్యమంత్రికి కాబోతున్నటువంటి మన నాయకుడు ఎంతో దూరదృష్టి దృష్టి రాజకీయ నాయకుడు కూతులు పెద్దలు కాబోయే ముఖ్యమంత్రి గారు ఎన్డీఏ ప్రభుత్వ స్థాపకుడు కాబోయే ముఖ్యమంత్రి గారు చంద్రబాబు నాయుడు గారిని హృదయపూర్వకంగా అందరూ కూడా అందరూ కూడా స్వాగతం పలకాలి అందరూ కూడా అందరూ కూడా చెప్పండి స్వామి చేపట్టు దయచేసి ఆ బోర్లు దింపాలి బోర్డులు దింపేయండి ప్లీజ్ టైం లేదు ఈరోజు మన జాతీయ పార్టీ అధ్యక్షులు గౌరవనీయులు కాబోయేటువంటి ముఖ్యమంత్రి గారు నారా చంద్రబాబు నాయుడు గారికి మన ముఖ్య అతిథి బ్రదర్ రాధా గారికి మన కాబోయేటువంటి పార్లమెంట్ సభ్యులు పుట్ట మహేష్ కుమార్ యాదవ్ గారికి మన జిల్లా అధ్యక్షులు గన్ని వీరంజనాయులు గారికి ఈ కార్యక్రమానికి విచ్చేసినటువంటి తెలుగుదేశం జనసేన బీజేపీ నాయకులకు కార్యకర్తలకు మన కుటుంబ సభ్యులందరికీ కూడా ప్రతి ఒక్కరికి కూడా పేరు పేరున హృదయపూర్వకంగా నమస్కారాలు తెలియజేస్తా ఉన్నాం ఈనాడు మనము ఎన్నికల కోసం ఏర్పాటు చేసినటువంటి ఈ కార్యక్రమంలో మరి మన నాయకులు తెనాలకు కూడా వెళ్ళాలి కాబట్టి స్ట్రైట్గా గా మన నియోజకవర్గానికి సంబంధించినటువంటి రెండు మూడు విషయాలు పెద్ద ఆయన దృష్టికి తీసుకుని వచ్చి మరి నేను సెలవు తీసుకుంటాను ముఖ్యంగా మీరందరూ నిశ్శబ్దంగా ఉంటే మీటింగ్ నడుస్తుంది ప్లీజ్ ముఖ్యంగా ఈ నియోజకవర్గం సగం డెల్టా సగం అప్లైన్ సార్ నియోజకవర్గం అంతా కూడా పట్టిసీమ మీరు ఇచ్చినటువంటి పోలవరం ద్వారా కొంత మేరకు అవకాశం ఏర్పడింది సాగునీరు ఒకటాకి తాగునీరు ఒకటాకి మిగిలింది మీరు డిసెంబర్లో రెండు వేల పంతొమ్మిది పద్దెనిమిదిలో ఒక వద్ద కోట్లతో పట్టిసీమ నుంచి రెండు లిఫ్ట్లు మీరు శాంక్షన్ చేశారు సార్ వీళ్ళు కనీసం ఇప్పటికి ఒక్క రాయి కూడా పెట్టలేదు వాటికి ప్రధానమైనటువంటి సమస్య ఏలూరు రోరల్ మండలంలో కృష్ణా నుండి వచ్చినటువంటి వ్యర్థ పదార్థాలు తో కలిసినటువంటి నీరుని మంచినీళ్ళుగా ఉపయోగిస్తున్నారు సార్ కంపల్సరీగా ఆ మండలంలో స్వచ్ఛమైనటువంటి తాగునీరు ఇచ్చే విధంగా పోలవరం రైట్ మేళకేణాల నుంచి మీరు ఏర్పాటు చేస్తారని చెప్పి నేను మనస్ఫూర్తిగా ఆశిస్తున్నాను సార్ మరి ముఖ్యంగా ఆనాడు ఆనాడు మన నాయకులు కార్యకర్తలు సిసి రోడ్లు కానీ డ్రైన్లు కానీ వేసి చాలా ఇబ్బంది పడ్డాను సార్ దాన్ని కూడా దృష్టిలో పెట్టుకోండి ఎట్టి పరిస్థితుల్లో ఈ నియోజకవర్గం నుండి ముచ్చటగా మీ యొక్క ఆశీస్సులతో మూడోసారి అసెంబ్లీకి వెళతాను నా నాయకులు కార్యకర్తలు వీళ్ళు పంపిస్తారు అనేటువంటి పూర్తి విశ్వాసంతో ఉన్నాను సార్ ఈ ఈ విషయాన్ని మీ దృష్టికి తీసుకొస్తా ఉన్నా అన్ని విధాలుగా కూడా నేను కానీ నా నాయకులు కానీ అనేక కేసుల్లో పడి ప్రతి వారం కోర్టులు తిరగటమే ఒక కార్యక్రమంగా ఉన్నాం సార్ అవన్నిటిని కూడా మీరు అధికారంలోకి వచ్చిన తర్వాత నాయకులందరినీ కూడా బయటపడాల్సినటువంటి అవసరం ఉంది ఏ తప్పు చేయకుండా ఇబ్బంది పడ్డాం సార్ మరి ముఖ్యంగా మీరు మాకు ఇచ్చినటువంటి ఎంపీ క్యాండిడేట్ని మేము కూడా మాకున్నటువంటి పార్లమెంట్లో ఏడుగా ఏడు ఏదైతే రెండు వేల పద్నాలుగో ఉన్నటువంటి ఉమ్మడి జిల్లా ఫలితాలు ఏమైతే ఉన్నాయో మళ్ళీ అట్ని తిరగరాసి మీకు కానుక ఇవ్వబోతున్నాము అని చెప్పి కూడా ఈ సందర్భంగా మీకు తెలియజేసుకుంటున్నాం సార్ మరి వీటన్నింటినీ కూడా దృష్టిలో పెట్టుకుని తమరు నాకు ఈ అవకాశం ఇచ్చినందుకు ప్రత్యేకంగా అభినందనలు తెలియజేస్తున్నా ధన్యవాదాలు తెలియజేస్తున్నా జై తెలుగుదేశం జై జనసేన జై బీజేపీ మన ఎంపీ అభ్యర్థి అయినటువంటి మహేష్ కుమార్ యాదవ్ గారిని మాట్లాడవలసిందిగా కోరుతున్నాం నేను ఎంతో కృతజ్ఞతని చంద్రబాబు నాయుడు గారు నాకు ఈ పార్లమెంట్లో నన్ను ఎంపీగా పంపించినందుకు ఎంతో సంతోషం నేను మీరు అప్పుడు సార్ అర్థం మాట్లాడేశాను ఇంకొక మూడు నాలుగు నిమిషాలు నేను మాట్లాడతాను సార్ ఇవాళ యువత ఉన్నారు యువత అంతా కూడా ఇక్కడ చాలా ఉన్నారు యువత మీ అందరికి కూడా ఉద్యోగాలు ఇచ్చే కార్యక్రమం మేము తీసుకుంటామని మీ అందరికీ తెలుపుకున్నాం అలాగే ఇక్కడ రోడ్లు తాగనీళ్ళు సమస్య ఉంది ఇవన్నీ కూడా ఇవన్నీ కూడా మేము తీరుస్తామని మీ అందరికీ మాట చెప్తున్నాం ఇవాళ అలాగే మన ఏలూరు పార్లమెంట్లో ఎనిమిది నుంచి తొమ్మిది ఇండస్ట్రీలు మేము తీసుకొని వచ్చి యువతకు ఉద్యోగాలు ఇచ్చే కార్యక్రమం చేస్తామని మీ అందరికీ తెలుపుతున్నాను ఇవాళ మీకు ఎందుకు అంత గట్టిగా నేను పరిశ్రమలు తీసుకొని వస్తానని చెప్తున్నానంటే నేను కూడా చాలా పరిశ్రమలు ఉన్నాయి మీ అందరికీ ఇక్కడ వచ్చే పరిశ్రమలు చెప్తున్నాను నేను సార్ ఇక్కడే ఉన్నారు గ్రీన్ కంపెనీ అని నెదర్లాండ్ కంపెనీతో మాట్లాడడం జరిగింది ఆ కంపెనీ వాళ్ళు ఆ కంపెనీ వాళ్ళు ఇక్కడ ఇండస్ట్రీ పెట్టుకోవడానికి ఒప్పుకున్నారు మన ఉంగటూరు దగ్గర ఇండస్ట్రీ పెట్టి మీకు రెండు వేల ఎనిమిది వందల ఉద్యోగాలు ఇచ్చే కార్యక్రమం కార్యక్రమం వచ్చే మూడు నెలల్లోనే చేస్తాం నేను అలాగే సార్ వచ్చి ఫస్ట్ ఫౌండేషన్ ఆ ఫ్యాక్టరీ చేస్తామని మీ అందరికీ మాట చెప్తున్నా అలాగే ఇవాళ ఇవాళ ఎన్నో సమస్యలు ఉన్నాయి రైతులకి గిట్టుబాటు ధర రావట్లేదు ఇవాళ రైతులు మన పార్లమెంట్లో రైతులు చాలా ఎత్తున ఉన్నారు ఇవాళ పామ్ ఆయిల్ రైతులైనా కానివ్వండి టొబాకా రైతులైనా కానివ్వండి నిమ్మ నిమ్మ రైతులైనా కానివ్వండి అక్కువ రైతులైనా కానివ్వండి అలాగే వరి రైతులైనా కానీ వరి రైతులైనా కానివ్వండి చాలా మంది ఇబ్బందుల్లో ఉన్నారు గిట్టుబాటు ధర రాక మీ అందరికీ తెలుపుకున్నాం మేము వచ్చిన తక్షణమే మీ అందరికీ గిట్టుబాటు ధర వచ్చే కార్యక్రమం అందే పరిచయం చేస్తామని మీ అందరికీ తెలుపుకున్నాను ఇవాళ కంటిన్యూస్గా మీటింగ్స్ ఉండడం వల్ల నా గొంతు పాడైపోయింది అలాగే నాకు వేరే కార్యక్రమం ఉండడం వల్ల నేను కొంచెం తొందరగా వెళ్ళిపోతున్నాను నన్ను క్షమించమని కోరుకుంటూ ఇవాళ ఎట్టు పరిస్థితుల్లో మన ప్రభాకరన్న ఉన్నారు ప్రభాకరన్నని గెలిపించి మీ అందరికీ కోరుకున్నాను అలాగే నన్ను పార్లమెంట్కి మీరు గెలిపి మనం మీ అందరినీ కోరుకుంటు కోరుకుంటూ మీ అందరికీ మాట చెప్తున్నాను నేను పార్లమెంట్లో మీ గలం గట్టిగా వినిపిస్తానని మీ అందరికీ తెలుపుకున్నా అందరికీ నమస్కారాలు జై బిజెపి జై జనసేన జై టీడీపీ నమస్కారాలు ఎన్నికలు జరుగుతున్న వేళ బటన్ నొక్కి బటన్ నొక్కి బటన్ చెప్పి అంటున్నాడే ఎంత నొక్కేసావా కూడా ఒకసారి చెప్తే బాగుంటుంది చెప్పని కోరుతా ఉన్నారు ప్రజలందరూ జగన్ రెడ్డి చెప్పే ధైర్యం ఉందా సంక్షేమం అందజేస్తున్నావా సంక్షేమం పేరిట పేద ప్రజలకు కడుపు కొడుతూ దోచేసుకుంటూ ఉన్నాడు ఈ జగన్ రెడ్డి సింహం బయలుదేరిందని చెప్పంట సింహం పుల్లు ఉండాల్సింది అడవుల్లో ప్రజలకు కావాల్సింది ఒక సమర్థవంతమైన నాయకత్వం కావాలి ఆ నాయకత్వం అనుభవం కలిగిన ఒక నాయకుడు చంద్రబాబు నాయుడు గారు ఈ రాష్ట్రానికి ఒక దిక్సూచి కింద భవిష్యత్తులో నుంచుంటానని చెప్పని చెప్పని మనందరికీ ఒక ఆశ ఇవాళ జనసేన గురించి ఇన్ని సీట్లే తీసుకున్నారు తగ్గించి తీసుకున్నారని చెప్పని మాట్లాడుతూ ఉన్నారు వాళ్ళందరికీ ఒకటే సవాల్ పులివెంతల పిఠాపురం అని చెప్పని కూడా చెప్తా ఉన్నాం ఒక అనుభవం తెలుగుదేశం కార్యకర్తలు జన సైనికులు కలిసి పోరాడితే తప్పకుండా ఇది కూటమి విజయం కాదు ప్రజా విజయం కింద సాధిస్తారని చెప్పని కూడా ప్రతి ఒక్కరికి నమ్మకం ఉంది కాబట్టి ఇవాళ ఈ ప్రాంతంలో ప్రభాకర్ అలాగే మహేష్ యాదవ్ ని మనందరం గెలిపించుకునే బాధ్యత మనందరం తీసుకుందాం అని చెప్పుకున్నా కూడా కోరుకుంటూ భవిష్యత్తులో మనందరూ భవిష్యత్తు వాళ్ళ చేతిలో పెడతాం ఈ రెండు వారాల పాటు మనందరం కలిసికట్టుగా పోరాడదాం కులాభిమానం ప్రాంతాభిమానం మతాభిమానం అని చెప్పని అంటున్నారు కానీ భవిష్యత్తు మీద భవిష్యత్ తరాల కోసం మనందరం కలిసికట్టుగా ఉంటే తప్ప ఏది సాధించలేమని చెప్పని కూడా తెలియజేస్తూ ఈనాటికి ఈనాడు విచ్చేసిన పెద్దలు చంద్రబాబు గారు మనందరికి ఇచ్చే సందేశాన్ని చూచా తప్ప పాటించాలని చెప్పని కూడా మిమ్మల్ని అందరినీ కోరుకుంటూ మా నాయకులు కీర్తిశేషులు వంగవేటి రంగ గారు ఇచ్చిన పిలుపు చేయి చేయి కలుపు జారతి గెలుపు అనే పిలుపుతోటి కూటమికి మన ప్రజా విజయం చేకూర్చాలని చెప్పని కూడా కోరుకుంటూ సెలవు తీసుకుంటా ఉన్నాను